అనుకుంటున్నాను, లూకా సువార్త రెండో అధ్యాయంలో మరియ గారికి దేవుడి నుంచి వచ్చినటువంటి అద్భుతమైన ఒక గొప్పదైనటువంటి ప్రవచనం ఆవిడ చెవుని పడింది. యాక్చువల్గా మొదటి అధ్యాయంలో ఆమె పరిశుద్ధాత్మ పూర్ణురాలై పాట పాడినట్టు చూస్తాం. మరియ పాడినటువంటి పాట చాలా ఫేమస్. ఆ పాట ఆమె పాట ఎత్తుకుని పాడిన దాంట్లో ఆనాటి రోమా గవర్నమెంట్ కాలంలో యూదులు అనుభవిస్తున్న బాధలున్నాయి, ఎన్నో యాతనలున్నాయి. ఆమె ప్రస్తావించింది, ఎవరైతే నిరాశ్రయులుగా ఉన్నారో, ఆకలితో ఉన్నవాళ్ళుగా ఉన్నారో, ఎవరైతే నిందించబడుతున్నారో, ఎవరైతే అణిచివేయబడుతున్నారో వాళ్ళందరినీ విడిపిస్తాడు నా ప్రభు, అంత గొప్ప కార్యం చేయబోతున్నాడు, నేను సర్వోన్నతిని ఆశీర్వాదం నొందిన దాను, ఆయన చేత నేను కృపనొందిన దాన్ను అని చెప్పి సంతోషంతో మాట్లాడిందండి. అంత గొప్పగా మాట్లాడిన మరియమ్మ కొన్నాళ్ళ తర్వాత సుమియన్ గారు చెప్పిన మాట మనసులో పెట్టుకుంది. ఆ మాట ఏంటంటే, మీకు గుర్తుందనుకుంటున్నా, లూకాసువార్త రెండో అధ్యాయంలో సుమియన్ గారు ఆమె గురించి మాట్లాడుతూ అంటారు, అమ్మా నీ హృదయంలో నుంచి నీకు పెద్ద కత్తిపోటు. ఏంటా కత్తిపోటు? నీ గుండెల్లో నుంచి ఒక కత్తి దూసుకెళ్ళిపోతుంది, ఆ ఖడ్గపు బాధ నువ్వు భరించాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఆ బాధ ఎంత భయంకరమైందో ఇక్కడ సిలువ దగ్గర నిల్చున్న ఆమెను చూస్తే మనకు అర్థం అవుద్ది. సిలువ మీద తన కుమారుడు వేలాడుతూ ఉన్నాడు. ఎలా పడితే ఆ సిలువ మీద ఉన్న కుమారుని ఇష్టం వచ్చినట్టు చేశారు. ముళ్ళ కిరీటం పెట్టారు, మొహం మీద ఉమ్మేశారు, వెనక నుంచి ఒకడు గుద్దాడు, ముందు నుంచి ఒకడు గుద్దాడు, ఎవరు నిన్ను వెనక నుంచి తన్నారో చెప్పన్నారు. భయంకరమైన శిక్షలు ఆయనకి వేసేశారు. ఇష్టం వచ్చినట్టుగా ఆయనతో బంతులు ఆడుకున్నారు, ట్రీట్ చేశారు. ఎలా ట్రీట్ చేశారంటే ఎందుకు పనికిరాని వాడిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేశారు. శిలువ మరణం అంటేనే.